అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల మార్చి నెల తేదీ 22వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి అష్టమి, నక్షత్రం మూల, కర్ణం బాలవ కౌలవ, పక్షం కృష్ణపక్షం, యోగం ద్వితి పాత, రోజు శనివారం, జన్మరాశి ధనుసు రాశి. అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 12:04 నుండి 12:52 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:23 నుండి 7:12 వరకు ఉంటుంది. మరలా ఉదయం 7:12 నుండి 8 గంటల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9:25 నుండి 10:52 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 1:59 నుండి 3:30 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మార్చి నెల 22వ తారీఖు 2025 సంవత్సరం శనివారం నాడు వృషభ రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృషభ రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు ఉంటాయి. వృషభ రాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృషభ రాశి వారికి శనివారం నాడు సంకల్ప బలం లేకపోవడం వల్ల మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురి అవుతారు. వృత్తి వ్యాపారయందు మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మంచి సమయం. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటారన్న వాస్తవాన్ని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు మీ యొక్క పనులన్నీ పక్కన పెట్టేసి మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ విఫలం చెందుతారు. మీ భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతో ఈరోజు మీకు అనుభవంలోకి రానున్నది. అవును, ఆ భాగస్వామి మీ జీవిత భాగస్వామియే. ఈరోజు మీ ప్రాణమిత్రుని కలుసుకుని పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటారు. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేయొద్దు. ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది. మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్టు భావిస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. అనుభవజ్ఞులని కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణిల గురించి వారు చెప్పేది వినండి. మనసును ఎలా నియంత్రణ పెట్టుకోవాలో, సమయం ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి.
ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు. పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈరోజు. శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము, యోగా చేయండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ భాగస్వామిలో ఆశీర్వాద సహాయకరంగా ఉంటారు. మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాలం బంధనం కావచ్చు. భాగస్వామి మీ కొత్త పథకాలు, వెంచర్ల గురించి ప్రోత్సాహంతో ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కు లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మార్చుకుంటారు. ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా ఖర్చు పెట్టకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరి అయినది. ప్రేమానురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈరోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్ట్ మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారి ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమైన రోజు ఇదే కాబోతుంది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి. ఆత్మవిశ్వాసం లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఇంతకుముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వల్ల ఈరోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. పెండింగ్లో గల ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి. మీరు మీ యొక్క చదువుల కోసం లేదా ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈరోజు మీ బంధువులు ఒకరు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు. రక్తపోటు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకోగలరు. ఇది మరింత సేద తీరేలాగా చేస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు అనుకూల ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ ఇంటి వాతావరణం మరి మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. ఇవాళ మీరు ఒకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు. అయినప్పటికీ కూడా మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తుంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే. అనవసరమైన టెన్షన్, వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీపి చేసి పీల్చి చేసి వదిలేస్తాయి. కాబట్టి వీటిని వదులుకోండి. లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి.
మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాల్ని పొందగలరు. ఎందుకంటే మీకు ఇచ్చిన అప్పు తిరిగి వచ్చేస్తుంది. మీరు అరుదుగా కలిసి వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు. రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతో పువ్వులతోనూ నిండిపోతుంది. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ, ఫోన్లు చూడడానికి ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన రోజును అందుకుంటారు. మీ కొత్త వినోదం కోసం ఆఫీసు నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలుసుగా తీసుకొని ఇవ్వకండి. మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపయోగపడుతుంది. ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలరు. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. ఈరోజు మీకు యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఇతరుల సహాయం కొరకు మీరు ధనాన్ని సంపాదించగలరు. దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. ఆఫీసులో ఈరోజు మీకు శుభవార్త అందవచ్చు. ఈరోజు రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు సమయం చాలా దొరుకుతుంది. శుభరాశి వారికి శనివారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా ఉందండి. ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు. శుభరాశికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 3. పరిహారం వచ్చి ఆరోగ్యంగా ఉండడానికి వెండి పాత్ర నుండి నీళ్లు తాగండి. ఎన్నిసార్లు వారితో మీరు సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేసినా కానీ సఖ్యతగా ఉండలేకపోయారు. అటువంటి వ్యక్తులు మీ వద్దకు వచ్చి మీతో మాట్లాడడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటువంటి ఒక అంశంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గమనించినట్లయితే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఈ యొక్క రాశివారు మీకు కాలం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం అది తమ చేరువలోనే మీకు కలగబోతుందని ముఖ్యంగా ఈరోజు మీ దినఫలాల ప్రకారం మీ యొక్క రాశి వారికి కనపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగంలో కొనసాగుతూ ఏదైనా నూతనంగా మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక అలా ప్రయత్నాలు చేసేవారికి నూతనటువంటి విషయాలు సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదే విధానంగా ఈ యొక్క రాశికి చెందిన వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి చిన్న చిన్న ఒడిదొడుకులు ఏర్పడడం వంటి అవకాశాలు ఉన్నాయండి. మీ యొక్క భాగస్వామితో ఈరోజు మీరు చూసి వ్యవహారికంగా మీరు దగ్గర కూర్చొని మంచిగా మాట్లాడుకోవడం, సఖ్యతగా ఉండడం అయితే మీకు చాలా అవసరంగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క రాశి వారు చాలా కాలంగా ఏదైనా పనిని మొదలు పెట్టాలని అనుకుంటున్నారే కానీ మీరు ఆ పనిని మొదలు పెట్టడంలో కొన్ని అవాంతరాలు అయితే మీకు ఎదురవుతూ ఉన్నాయి. అటువంటి పనిని ఈరోజు మొదలు పెట్టేసే అవకాశాలు అయితే ఈరోజు మీ దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి.
ఉన్నటువంటి ఒక శుభకార్యానికి సంబంధించి ఆతిథ్యాన్ని, ఆహ్వాన పత్రికను మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క కుటుంబానికి సంబంధించి ఏదైనా ఒక శుభవార్త నిలబెట్టుకునే విధానంగా ఈరోజు మీ యొక్క దినఫలాల ప్రకారం అతి త్వరలోనే దీనికి సంబంధించి ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. అలాగే ఒక రాశివారు చాలా రోజులుగా ఏదైనా ఒక సమస్యతో మీ యొక్క జాతకం ప్రకారం మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించిన విషయాల్లో ఒక మంచి పరిష్కారం అయితే మీకు దొరుకుతుంది. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.